హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి Instant Potలో chicken curry, gravy curry ఎలా చేయాలనేది నేను చూపించాను. చాలా బాగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. Instant Potలో ఇంత ఈజీగా చికెన్ చేయొచ్చా, మనం మామూలుగా స్టవ్ పైన కుక్కర్ పైన వండిన దానికంటే ఇక్కడ నాకైతే ఈజీ అనిపించింది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's go to video. So ఇప్పుడు ఈ Instant Potలో ఈ బౌల్ పెట్టేద్దాము. స్విచ్ ఆన్ చేసుకుందాం. మనం chicken curry చేయాలంటే సాట్ మోడ్ ఆన్ చే ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఉంది చూసారా సాట్ మోడ్ అని. థర్టీ మినిట్స్ నేను పెట్టుకున్నాను. ఇది మోర్లోనే పెట్టుకున్నాను, మనం నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. ఇది పోపుకి వేసుకోవాలి కాబట్టి మోర్లోనే పెట్టాలి మనం. ఓకే, సో ఇందులో chicken curry ఎలా వండుతున్నాను కంప్లీట్గా చూడండి. ఎంత టేస్ట్ అయిందో కూడా నేను ప్రిపేర్ చేసిన తర్వాత చెప్తాను. బయట కుక్కర్లో వండిన దానికి ఇక్కడ వండిన దానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఓకే, ఫస్ట్ ఇది హీట్ అవ్వనిద్దాం ఒక టూ మినిట్స్. సో ఇప్పుడు ప్యాన్ హీట్ అయింది. ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు నేను వన్ కేజీ చికెన్కి ఆయిల్ వేస్తున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. ఇది పల్లి నూనె అన్నమాట, గానుగ నూనె అంటాం కదా, గానుగలో పట్టించిన పల్లి నూనె. సో ఫోర్ స్పూన్ వేసాను. యాక్చువల్గా కేజీకి ఫైవ్ స్పూన్స్ వేస్తాను నేను, కానీ Instant Potలో ఒక వన్ స్పూన్ తక్కువే పడుతుంది. సో చాలా టేస్ట్ అవుతుంది వన్ స్పూన్ తక్కువ వేసినా కూడా. సో ఇప్పుడు ఇది హీట్ అవ్వనిద్దాం. సో ఇంకా హీట్ అయ్యింది. ఇది సాజీరా, ఇది సాజీరా ఆప్షనలే, మన ఇష్టము. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఈ తర్వాత ఇంకా పచ్చిమిర్చి. సో ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. అలానే ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఆనియన్స్ పొడుగ్గా కట్ చేశాను, ఒక two onions medium size. So ఆ తర్వాత నేను కరివేపాకు వేసాను. తర్వాత కొంచెం పుదీనా వేసాను, ఒక గుప్పెడేసాను అంతే. ఓకే, నెక్స్ట్ పసుపు. నేను చికెన్ ఏం మ్యాగ్నేట్ చేయలేదు, డైరెక్ట్గా కడిగి ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇది కొద్దిసేపు మనం మూత పెట్టుకుందాం. ఇది కొంచెం మనకి హీట్ అయిన తర్వాత సో నేను ఇది వేరే మూత పెడుతున్నాను, ఇది కరెక్ట్గా సరిపోయింది దీనికి. సో కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు మగ్గిందా చూద్దాము. చూడండి, మంచిగా ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచింది. ఇంకా కొద్దిసేపు మూత పెడదాం ఇది మగ్గే వరకు. సో ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయింది. చికెన్ వేద్దాము. సో ఇది చికెన్ వేసేస్తున్నాను. ఇది మంచిగా కడిగి పెట్టుకున్న చికెను ఇది వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కారం వేయను, ఇప్పుడే కారం నేను తర్వాత వేస్తాను, మగ్గిన తర్వాత. ఇప్పుడు ఓన్లీ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేస్తే ఏంటంటే మనకు వాటర్ ఎంత వస్తుంది వచ్చిన దాన్ని బట్టి మనం వేయొచ్చు. సో ఉప్పు ఇది నాకు కొలత అన్నమాట, కేజీకి ఇంత వేయడం. ఇంకా నాకు ఈ స్పూన్ కొలత ఎప్పుడు కేజీకి కారం ఒక స్పూన్ వేస్తాను, ఉప్పు సగానికి కొంచెం ఎక్కువ వేస్తాను. ఇంకా నాకు అది కొలత. సో మీ స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు Instant Potలో చికెన్ చూపిస్తున్నాను అంటే, ప్రెషర్ కుక్కర్ కంటే ఇందులో చాలా మంచిగా టేస్ట్ అయింది, చాలా బాగా ఉడికింది అండ్ గ్రేవీ కూడా చాలా మంచిగా అయ్యింది. ఇంతకుముందు నేను ఒకసారి చేసినప్పుడు, సో అది నచ్చిన తర్వాత మళ్ళీ చేసి చూపిస్తున్నాను మీకు. ఓకే, ఇప్పుడు కొద్దిసేపు మళ్ళీ మూత పెడదాం. సో ఇప్పుడు చూద్దాం ఒకసారి, వాటర్ వచ్చేసినాయి మొత్తం. ఇంకా నేను ఇప్పుడు కారం వేసేస్తాను. కారం వేసేసి అప్పుడు ఇంకా మనం ప్రెషర్ కుక్కర్ మోడ్లో సెట్ చేసుకుంటే ఇంకా అదే కుక్ అయిపోతుంది, చాలా మంచిగా కుక్ అవుతుంది. సో ఒక స్పూన్ కారం, ఇది నాది ఘాటు కారం అన్నమాట, అందుకే ఒక స్పూన్ వేస్తున్నాను. చూద్దాం ఇప్పుడు. ఇంకా మనం వాటర్ వేసేసుకుందాము. ఇంకా ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా ఇన్నిసార్లు కలపకున్నా ఏం కాదు, కాకపోతే స్టవ్ పైన వండిన అలవాటు ఉంది కాబట్టి అలా అన్నమాట. సో నేను ఇంచుమించు ఒక్క గ్లాస్ వాటర్ వేసేసాను. గ్రేవీ ఖచ్చితంగా కావాలి మా వాళ్ళకి, అందుకే నేను గ్రేవీ కోసం ఇంత వేసాను. మాకు గ్రేవీ వద్దు అనుకుంటే అసలు ఈ వాటర్ పోయకుండా మీరు మూత పెట్టేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు నేను మూత పెట్టేశాను.
ప్రెషర్ కుక్కర్ మోడ్లో త్రీ మినిట్స్ పెట్టాను అనమాట. ఇంకా అది ఆగిపోయిన తర్వాత కీప్ వామ్లోకి వెళ్ళింది. నేను విజిల్ అనేది తీస్తున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే చాలా మెత్తగా అయిపోతుంది చికెన్ కాబట్టి. త్రీ మినిట్సే పెట్టినప్పటికీ మళ్ళీ విజిల్ తీసేసాను. అంటే ప్రెషర్ తీయడానికి ట్రై చేస్తున్నాను, ఎక్కువ బాయిల్ అవ్వకుండా.
సో మొత్తం ప్రెషర్ తీసేసాను. మొత్తం ప్రెషర్ ఉంచితే చాలా మెత్తగా అవుతుంది అన్న సందేహంతో తీసాను అనమాట. సో ఇప్పుడు ఒకసారి చూడండి. సో మీకు కొంచెం వాటర్ వాటర్ అనిపిస్తుంది కదా, అలా ఏముండదు. ఇప్పుడు నేను మళ్ళీ సాట్ మోడ్ ఆన్ చేసుకుంటున్నాను థర్టీ మినిట్స్. ఇప్పుడు నేను ముందు ఇందులో ధనియాల పొడి ఇవన్నీ ముందు వేయలేదు కదా, ఇప్పుడు అన్నీ వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ స్పూన్కి కొంచెం ఎక్కువ. ఇందులో నేను ఇప్పుడు కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి పొడి ఆప్షనల్, కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను కొబ్బరి పొడి యూజ్ చేస్తాను నార్మల్గా. ఇది ఇలా అనిపిస్తుంది. సో ఎంత మెత్తగా బోన్ అనేది ఉడికిందో చూడండి. చూడండి, చాలా స్మూత్గా అయింది. సో ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మూత పెడదాం కొద్దిసేపు. ఇంకా మీకు కొద్దిసేపు మూత పెట్టేస్తే అదే వేడికి మంచిగా అయిపోతుంది. ఇంకా డిష్ అవుట్ చేసిన తర్వాత చూపిస్తాను.
సో ఇదండి chicken gravy curry. ఇంకో వీడియోలో చికెన్ ఫ్రై చూపిస్తాను. ఇంకా చికెన్ ఫ్రై అయితే మనం అసలు కలపాల్సిన అవసరం కూడా లేదు. అన్నీ ఒకటేసారి వేసి కుక్కర్ పెట్టామంటే ఎంత బాగా పీస్ ఉడకడం కానీ, అసలు ఫ్రై అంటే చికెన్ ఇలా ఉండాలి అని అనిపించింది నాకు. కాకపోతే నేను ఆ రోజు వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకొకసారి నేను చికెన్ ఫ్రై వీడియో కూడా పెడతాను. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా పిల్లలకైతే చికెన్ మెత్తగా ఉడికితేనే తింటారనమాట. సో వాళ్ళకి Instant Pot లో కుక్ చేసింది చాలా చాలా నచ్చింది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఈ వీడియోను. Thank you thank you for watching.